తెలంగాణలో డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త. ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు. అవును, ఒక్కొక్కరికి, గ్రూపుకి కాదు, ఒక్కొక్క గ్రూప్కి పది లక్షలు కాదు, ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు. డ్వాక్రా మహిళలకు పది లక్షల రూపాయల ప్రమాద బీమా, రెండు లక్షల వరకు అప్పు బీమా, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారి ప్రకటన. బ్యాంకులు ఇచ్చే రుణాలను సద్వినియోగం చేసుకుని మహిళలు వివిధ రంగాల్లో రాణిస్తే ఆర్థికంగా ఎదుగుతారని చెప్తున్నారు. ముఖ్యంగా రాబోయే ఐదేళ్లలో బ్యాంకుల ద్వారా మహిళా శక్తి పథకం ద్వారా లక్షల కోట్ల రూపాయలను అయితే మహిళల ఖాతాలకు అయితే ఇస్తామని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా గ్రామీణాభివృద్ధి సంస్థ బ్యాంక్ లింకేజీ సంబంధించి వార్షిక రుణ ప్రణాళిక ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి దాదాపు ఇరవై వేల కోట్లు అయితే పెట్టుకున్నారన్నమాట. దాదాపు మూడు మూడు ఇక్కడ మూడు లక్షల యాభై ఆరు వేల సంఘాలకు అయితే వడ్డీ ఇక్కడ పంపిణీ అయితే చేయాలని భావిస్తూ ఉన్నారు. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే ఏకంగా పది లక్షల రూపాయలు స్వయం సహాయక సంఘాల మహిళలకు ఒక్కొక్కరికి పది లక్షల వరకు కూడా ప్రమాద బీమా ఇవ్వడానికి, రెండు లక్షల వరకు అప్పు బీమా కల్పిస్తున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలకు సంబంధించి స్కూల్ యూనిఫామ్లు కూడా కుట్టడానికి మహిళలకు అయితే ఇస్తామని చెప్తున్నారు. దీంతో రాష్ట్రంలో మహిళా సంఘాలకు యాభై కోట్ల వరకు కూడా అదనపు ఆదాయం అయితే వస్తుందని చెప్తున్నారు. తొందరలోనే మహిళా శక్తి క్యాంటీన్లు అయితే ఏర్పాటు చేయబోతున్నామని, మహిళలే ఈ క్యాంటీన్లు అయితే నిర్వహించుకోవచ్చని, దాని ద్వారా వచ్చిన ఆదాయాన్ని వారైతే తీసుకోవచ్చని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఏదేమైనా ఒక్కొక్క డ్వాక్రా మహిళకు పది లక్షల రూపాయలు ప్రమాద బీమా అయితే ఇస్తున్నారన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.